హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారు? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అయితే sravana mangalavaram అనమాట. ఈరోజు అయితే ఎక్కువగా వినాయకుడిని అయితే పూజిస్తారనమాట. అతనికి ముడుపులు కూడా కడతారు. అది ఏ విధంగా కడతారు అనేది మనం ఈ వీడియోలో అయితే నీకు పూర్తి డీటెయిల్స్ అయితే ఇస్తానమాట. అతనికి ఒక చిన్న చరిత్ర కూడా ఉంటుందన్నమాట. దాని గురించి అయితే మీకు ఫుల్గా అయితే వివరిస్తానమాట. మనం ఇప్పుడైతే ఈ వీడియోలోకి వెళ్ళిపోదాం. ఓకే.
మానవ కష్టాల నుండి గట్టెక్కించే వ్రతాన్ని సంకటహర చతుర్థి వ్రతం అని అంటారు. ఇంకా మనకు ఈ సమస్యలు తీరదు అని తీవ్రమైన ఇబ్బందులు ఉన్నప్పుడు ఏ సమస్య అయినా కూడా, ఆరోగ్య సమస్య, డబ్బు సమస్య, సంతాన సమస్య, ఉద్యోగ సమస్య, వివాహ సమస్య, ఎటువంటి సమస్యలైనా కూడా ప్రతి పౌర్ణమి తర్వాత వచ్చేటువంటి చవితి స్థితి అనేది, ఈ స్థితి అనేది సాయంత్రం సమయంలో ఉండాలి. ముందుగా సంకటహర చతుర్థి వ్రతం రోజున ఉదయాన్నే లేచి తలస్నానం చేయాలి. తర్వాత ఇల్లు వాకిలు శుద్ధం చేసుకోవాలన్నమాట. చతుర్థి వ్రతం అనేది ఆగస్ట్ 12 మంగళవారం రోజు అయితే వచ్చిందనమాట. మనకి గణపతికి ముడుపు ఎలా కట్టాలి చూద్దాం. గణపతి పటం పెట్టుకుని దానికి ముందు ఒక పీఠం రెడీ చేసి పెట్టుకోవాలి. పీఠం మీద పసుపు కలర్ వస్త్రం ఏర్పాటు చేసుకోవాలి. అందులో పిడికిడి బియ్యం పోసుకోవాలి. కుంకుమ, తాంబూలం, తమలపాకులు వేసుకోవాలి. తర్వాత 2 ఎండు ఖర్జూరాలు వేసుకోవాలి. పువ్వులు 2 వేయాలి. ముడుపులో దక్షిణంగా 110 రూపాయలు అమౌంట్ అయితే వేసుకోవాలన్నమాట. ఇవన్నీ వేసిన తర్వాత ముడుపు అయితే కట్టాల్సి వస్తుంది. ముడుపుకి పసుపు కుంకుమ అనేది ధరించాలి. మన మనసులో మన సంకల్పాన్ని గుర్తించుకుంటూ ఆ పూజ చెయ్యాలి. మనం ఎక్కువగా ఈ ముడుపు అనేది ఉదయం పూట అయితే కట్టుకోవాలన్నమాట. ఇందులో బియ్యం వేస్తాం కాబట్టి ఉదయం పూట కట్టుకోవాల్సి వచ్చి ఉంటుందన్నమాట మనకి. ఆ ముడుపుని సాయంత్రం పూట ఇప్పి దాంట్లో ఉన్న బియ్యంతో నైవేద్యం తయారు చేసుకోవాలన్నమాట మనం. ఇదే అనమాట ముడుపు కట్టే విధానం అనేది. ఈరోజు అయితే గణపతికి ఒక చిన్న చరిత్ర అయితే ఉంటుందన్నమాట. ఈరోజు అయితే వీడియోలో తెలుసుకుందాం. పార్వతికి పుత్రుడైన గణపతికి ముందుగా గజనుడు అని పేరు పెట్టారు. ఆ తర్వాత గణేశుడు, తర్వాత విజ్ఞాది పత్రం స్వీకరించి భక్తులు మెప్పు పొందాడు. నైవేద్యంగా పెట్టిన కుడుములు ఉండ్రాలు ఆరగించేవాడు. వినాయకుడు మహిమలు మున్నోకలు విస్తరించి సర్వజనులు కీర్తి పొందాడు. శ్రీకృష్ణ పరమాత్ముడే వినాయకుని పూజించేవాడు. అలాంటిది వినాయకుడి శక్తి ఎలాంటిదో అర్థం చేసుకోవచ్చు. మనసులో తలిచిన కార్యాలను వినాయకుడు నెరవేరుస్తాడని భక్తుల నమ్మకం. ఈ గొప్పతనం వల్లనే వినాయకుడిని సిద్ధి వినాయకుడు అని పిలిచేవారు. ఒకానొక ఊరిలో పార్వతి ఉండేది. ఆమె భర్త అయిన రామయ్య చనిపోయాడు. అగ్ని ప్రమాదంలో ఆమెకు తలకి దెబ్బ తగులుతుంది. అప్పటి నుండి మంచానికి పరిమితం అయిపోతుంది. ఆమెకు వినాయకుడంటే చాలా ఇష్టం. ఆమెకు ఖాళీ ఉన్నప్పుడు వినాయక పూజ చేసేది. పార్వతికి గణేష్ అనే ఒక కొడుకు ఉన్నాడు. అతను 2వ తరగతి చదువుతున్నాడు. గణేష్ బడి నుంచి ఇంటికి వచ్చాడు.
అమ్మ, బడిలో అందరికన్నా బాగా చదువుతాను, టీచర్ గారు నన్ను మెచ్చుకున్నారు అని చెప్పాడు అమ్మకి. టీచర్ గారు అలాగే బిస్కెట్ కూడా నాకు ఇచ్చారని అమ్మకు చెప్పాడు. అవునా, చాలా సంతోషం బాబు అని చెప్పింది. నువ్వు ఇలాగనే చదువుకోవాలి, నువ్వు మంచి ఉద్యోగం తెచ్చుకోవాలని చెప్పింది. మరుసటి రోజు గణేష్ బడికి తయారవుతాడు.
బడికి వెళ్ళి ఇంటికి తిరిగి వస్తాడు. పార్వతి మంచం మీద పడుకొని ఆరోగ్య సమస్య బాధపడుతుంటుందన్నమాట. పార్వతి గణేష్కి ఇలా చెబుతుంది, నేను నా వినాయకుడి దగ్గరికి వెళ్ళిపోతానని గణేష్కి చెబుతుంది. నేను మా అన్నయ్యకి కబురు చేశాను, మా అన్నయ్య వచ్చి నిన్ను తీసుకుని వెళ్తాడు. గణేష్, నువ్వు అత్తమామ మాట సరిగ్గా వినాలి, వాళ్ళు చెప్పిన మాట వింటూ గణేష్ పూజ చేసుకుంటూ ఉండు అని చెప్పి మరణించింది. వాళ్ళ మామయ్య వచ్చి గణేష్ని ఇంటికి తీసుకువెళ్తాడు. గౌరీ గణేష్ను అంతగా పట్టించుకునేది కాదు. గణేష్ బడికి తయారవుతాడు. గౌరీని అన్నం పెట్టమని అడుగుతాడు. ఇవాళ అన్నం లేదని గౌరీ చెబుతుంది. గణేష్ ఇలా అనుకుంటాడు, అత్తయ్య ఇలానే అనుకుంటుంది అని మనసులో అనుకుంటాడు. మామయ్య చేత ఆహారం పంపిస్తుందని అనుకుంటాడు. బడికి వెళతాడు. మామయ్య పేరు రాజు. రాజు గణేష్కి అన్నం తీసుకురాడు. వారి భార్య చెప్పిన మాటలే రాజు వింటాడు. ఆ రోజు వినాయకుడు రాజు రూపంలో ఆహారాన్ని తీసుకొస్తాడు. నాకు తెలుసు మామయ్య, ఆహారాన్ని తీసుకొస్తావని చెప్పాడు. రాజు రూపంలో ఉన్న వినాయకుడు గణేశుడికి అన్నం తినిపిస్తాడు. మరి కొంత ఆహారాన్ని మధ్యాహ్నం తినడానికి కొంచెం ఉండిస్తాడు. ఆ విధంగా కొన్ని నెలల పాటు జరుగుతూ ఉంటుంది. రోజు రోజు వినాయకుడు రాజు రూపంలో గణేష్కి అన్నం తినిపించేవాడు. ఒకరోజు గణేష్ స్నేహితుడైన రాజేష్ ఇంటికి వస్తాడు. గణేష్ వాళ్ళ అత్తయ్యకు నా స్నేహితుడు అని చెప్పాడు. నువ్వు చేసే వంటలు చాలా ఇష్టం నాకు అంటాడు రాజేష్. గౌరీ ఇలా అడుగుతుంది, గణేష్ నా వంటలు నువ్వు సరిగ్గా తినవు అని అడుగుతుంది. చేసే వంటలు ఎప్పుడు తిన్నాడు మీ స్నేహితుడని గౌరీ అడుగుతుంది. లేదు అత్తయ్య గారు, మీరు చేసే వంటలు చాలా బాగుంటాయని చెప్పాడు గణేష్. రాజేష్ ఇలా అంటాడు, మీరు చేసే వంటలు చాలా రుచిగా ఉంటాయని చెప్పాడు. అందువలనే మిమ్మల్ని చూడడానికి వచ్చానని రాజేష్ చెబుతాడు. మీరు ప్రతిరోజు గణేష్కి ఆహారం ఎక్కువగా ఇచ్చి పంపిస్తూ ఉంటారు. నేను కూడా అతని దగ్గర ఆహారం తీసుకొని తినేవాడిని రాజేష్ అమాయకంగా చెప్పాడు. గౌరీ ఇలా అడుగుతుంది, ఏమిటి రాజేష్ ప్రతిరోజు ఆహారం బడికి తీసుకుని వస్తాడా అని అడుగుతుంది. ఇదంతా మామయ్య పని అయ్యుంటుందని గౌరీ అడుగుతుంది. నేను వద్దు అంటున్నా కూడా నీకు ఆహారాన్ని తీసుకుని వస్తున్నాడు మాట. గౌరీ రాజుని పిలుస్తుంది. రాజు, నేను గణేష్కి ఆహారం తీసుకుని పోలేదు అని చెప్పాడు. గౌరీ, నువ్వు చెప్పిన మాట నేను జవదాటను అని చెప్పాడు అని ఆశ్చర్యంగా చూశాడు. అదేమిటి మామయ్య అలా అన్నావు అని గణేష్ అడిగాడు.
నువ్వేగా ప్రతిరోజు మన ఊరిలో ఉన్న మర్రి చెట్టు కింద కూర్చొని ఆహారాన్ని తినిపిస్తావు అని అడిగాడు. గణేష్ మాటలకు అందరూ ఆశ్చర్యపోతారు. అంతలో వారి మధ్య వినాయకుడు ప్రత్యక్షమవుతాడు. గణేష్, నీకు ప్రతిరోజు ఆహారం తినిపించేది మీ మామయ్య కాదు అని వినాయకుడు చెబుతాడు. నేనే నీ మామయ్య రూపంలో వచ్చి నీ ఆకలిని తీరుస్తున్నాను అని చెప్పాడు. గణేష్, రాజు, గౌరీ, రాజేష్ అందరూ ఆశ్చర్యపోతారు. తర్వాత వినాయకుడు గౌరీ వైపు కోపంగా చూస్తాడు. పిల్లలు దేవుడితో సమానం అని చెబుతాడు. అలాంటి పిల్లలకి ఆహారం తీర్చాలి గాని ఇంత హింసకి గురి చేస్తావా అని వినాయకుడు అడుగుతాడు. నీ ప్రవర్తనలో మార్పు రాకపోతే నిన్ను శిక్షించాల్సి ఉంటుందని వినాయకుడు అంటాడు. గౌరీకి తన తప్పు అర్థం అయ్యింది. ఆమె కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. వినాయకుడి స్వామి వారి కాళ్ళ మీద పడి క్షమాపణలు అడుగుతుంది. స్వామి, నన్ను క్షమించండి అని అడుగుతుంది. నా అత్యాశ, నా స్వార్థం ఇలా చేశాయని చెప్పింది. ఈ రోజు నుండి మారిపోతాను అని చెప్పింది. గణేశుణ్ణి నా సొంత బిడ్డలా చూసుకుంటాననేసి వినాయకుడికి చెబుతుంది. వినాయకుడు అందరినీ క్షమించి అందరినీ ఆశించి అక్కడి నుంచి మాయమవుతాడు. ఆ రోజు నుండి గౌరీ పూర్తిగా మారిపోయి గణేష్ని తన సొంత బిడ్డలాగా చూసుకుంటూ ఉంటుంది. అతనికి సమయానికి ఆహారం పెట్టి బడికి తీసుకుని వెళుతుంది. రాజు కూడా గణేష్ పట్ల ప్రేమగా చూసుకునేవాడు. గణేష్ కష్టపడి చదివి పెద్ద ఉద్యోగం తెచ్చుకుంటాడు. వినాయకుడు దయ వల్ల గౌరీ మనసు మారడం వల్ల ఆ కుటుంబం చాలా సుఖ సంతోషాలతో ఉంటుంది. అనాథగా ఉన్న గణేశుడికి దేవుడు అండగా నిలబడి ఆకలి తీర్చి మంచి జీవితాన్ని ప్రసాదిస్తాడు. మంచి మనసు ఉంటే దేవుడే ఆదుకుంటాడని చెబుతుంది. ఇది గాయ్స్ కథ.